చాలా అంటే చాలా రుచిగా డీప్ ఫ్రై లేకుండా ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra Kitchen. అరటికాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం ముందుగా అరటికాయని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న అరటికాయని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది కూర అరటికాయ అండి. ఇలా నీళ్ళలో అరటికాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవాలండి. ముక్కలు ఉడికే లోపల మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 4-5 బ్రెడ్ని ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెసిపీలోకి ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ మనకి అరటికాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. అరటికాయలు ఉడికిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలండి.
అడుగు వచ్చాడు.
అరటికాయ ముక్కలు ఉడికిన తర్వాత అరటికాయ ముక్కల పైన ఉన్న చెక్క అనేది తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి మిక్సీ పట్టేసుకున్న బ్రెడ్ పొడిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి అరటికాయని వేసుకున్నానండి. చెక్కు తీసేసుకొని చల్లారిన అరటికాయని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత బ్రెడ్ పొడిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు కారం వేసుకోవాలి. పావు చెంచా కారం, లేకపోతే ఇంకా తగ్గించుకోవచ్చు. అలాగే ధనియాల పొడి, అలాగే పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు అర చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు స్కిప్ చేయొద్దు. ఇలా కలుపుకున్న పిండితో ఇప్పుడు చిన్న చిన్న వడలాగా తయారు చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ఒకేసారి పక్కన పెట్టేసుకోండి.
ఇందాక మనం బ్రెడ్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ బ్రెడ్ పొడిని కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వడల్లాగా తయారు చేసుకున్న తర్వాత అదే బ్రెడ్ పొడిలో ఈ విధంగా వడని బ్రెడ్ పొడి వడ మొత్తానికి అంటుకునేలాగా అటు ఇటు వడకి పట్టించి ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. అయితే వేయించుకోవడానికి కూడా కొంచెం నూనె ఉంటే సరిపోతుందండి. ఒక 3 చెంచాల వరకు నూనె మాత్రమే వేసుకున్నాను. ఈ నూనెలో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వడలను పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటా వేయించుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. పుదీనా పచ్చడి లేకపోతే టమాటా కచప్తో ఇస్తే చక్కగా ఇష్టంగా తినేస్తారు. వీటికి రెండు పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మరి మీ అందరికీ కూర అరటికాయతో తయారు చేసుకున్న ఈ టిక్కీస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.